పడుతున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Harish Rao అన్నారు. ధాన్యం విక్రయం కోసం నెల రోజులుగా పడిగాపులు కాస్తున్నారని తెలిపారు. జగిత్యాల కొడిమ్యాల మండలం పూడూరు, భూపాలపల్లి జిల్లా కమలాపూర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను Harish Rao సందర్శించారు. ఎన్నికల ముందు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి వడ్లు కొనుగోలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇవాళ మాట మార్చిందని అన్నారు. బాండ్ పేపర్ మీద రాసిచ్చి బోగస్ చేశారని, వంద రోజుల్లో చేస్తానన్న హామీలు నిలబెట్టుకోలేకపోయిందని ఆరోపించారు. మంత్రులు, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని Harish Rao డిమాండ్ చేశారు.
రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం, అసెంబ్లీని స్తంభింపజేస్తాం, రైతుల కోసం తెగేదాకా ఎంత దూరమైనా కొట్లాడతాం, సమస్యే లేదు. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇయ్యాల్సిందే. ఈ వానకాలం ఇచ్చే రైతు బంధు ఇదే జూన్ నెలల పంటకు పెట్టుబడి సాయం మీరేమన్నారు? పంట వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే ఇస్తామన్నారు. ఇప్పుడు వర్షాలు పడ్డాయి, దుక్కి దున్నుడు స్టార్ట్ అవుతుంది రేపో మాపో. తక్షణమే ఈ జూన్ నెలలోనే ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఎకరానికి ఎలాంటి కోతలు లేకుండా, షరతులు లేకుండా, ఎప్పుడు కేసీఆర్ ఇచ్చిన పద్ధతుల్లోనే మీరు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ జూన్ లోనే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో వేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మంత్రులు తక్షణమే క్షేత్రస్థాయిలో తిరగండి, అధికారులకు ఆదేశాలు ఇవ్వండి, వెంటనే యుద్ధ ప్రాతిపదికన తడిసిన వడ్లన్నీ కూడా కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే రైతు భరోసా జూన్ లోనే ఏడు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. పచ్చి రొట్టె విత్తనాలు అందుబాటులో పెట్టి రైతులకు ఎంత అవసరం ఉంటే అంత మరి జనుము, జీలుగు విత్తనాలు కూడా అందుబాటులో పెట్టి రైతులకు అందించాలని చెప్పి.